నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఆధార్ కార్డులో ఏదైనా మార్పులు చేర్పులు చేయాలంటే భారత ప్రభుత్వం ఈ విధంగా కొత్తగా రూల్స్ ఫ్రేమ్ చేసి విడుదల చేయడం జరిగింది. కొత్త ఆధార్ కార్డు తీసుకోవాలన్నా, లేకపోతే ఆల్రెడీ ఆధార్ కార్డు ఉన్న వాళ్ళు మార్పులు చేర్పులు చేయాలనుకుంటే, అడ్రస్ కానీ ఫోటోలు కానీ మార్చాలనుకుంటే యూడిఏ ఈ విధంగా విడుదల చేసింది. Unique Identification Authority of India రూల్స్ని విడుదల చేయడం జరిగింది. పొరపాటున మీ పేరు మీద రెండు కార్డులు తీసుకున్నట్లయితే మొదటిది జారీ చేసిన ఆధార్ కార్డు మాత్రమే చెల్లుబాటులో ఉంటుంది, రెండవది పనికిరాదు, అది వ్యాలిడ్ కాదు. ఆధార్ కోసం 4 డాక్యుమెంట్లు అవసరం. అవి ఏంటంటే ID proof, voter ID, driving licence, గవర్నమెంట్ది ఏదైనా సరే ఐడి కార్డు, సరి అయిన జాబ్ కార్డు, పెన్షనర్ గుర్తింపు కార్డు, కేంద్ర ప్రభుత్వ ఆరోగ్య పథకం, హెల్త్ స్కీమ్ కార్డు, ఇవి తీసుకుంటే సరిపోతుంది. అడ్రస్ ప్రూఫ్ కోసము electricity bill, water bill, gas bill, landline telephone bill, bank passbook లేకపోతే bank statement, ration card, passport, driving licence, register rental agreement ఏదైనా సరే సరిపోతుంది ఈ విధంగా అడ్రస్ ప్రూఫ్ కోసం.